ఈ పక్కకే ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి మనం ఉండేదానికి 220 kV substation ఉంది, కమలాపూర్లో 132 kV substation ఉంది, చల్లూరు కూడా ఒక 132 kV substation తెచ్చిన. ఎందుకు వచ్చింది తెలుసా? తెలంగాణ ఉద్యమంలో కొట్లాడుతున్నప్పుడు ఒక రోజు విద్యుత్ సౌధ బిల్డింగ్ పోయినా, మేము బిల్డింగ్ ఎక్కి దూకుతా అని చెప్పి బెదిరించింది. మీకు ఐడియా ఉండాలి, కరెంట్ వస్తలేదు, మొత్తం వరి పొలాలు ఎండిపోతున్నాయి, ఎండిపోయినటువంటి పల్లి చేనులు పీక్కొచ్చిండ్రు, చాలా హృదయ విదారకంగా ఉండే పరిస్థితి. 4-5 గంటలకు కూడా కరెంట్ వస్తలేదు. మేము పోయినాం, చుట్టుముట్టినాం. ఆ బిల్డింగ్ ఎక్కి ఇప్పుడు వినయ్ భాస్కరు, ఏనుగు రవీందర్ రెడ్డి వాళ్ళు దూకి చచ్చిపోతాం, మా కరెంట్ అయిపోతుందని చెప్పి మాట్లాడుతున్న సందర్భం. అప్పుడు నేను అన్నా, ఈ ఆఫీసర్ పేరు వద్దు, అవునా నువ్వు ఈ రాష్ట్రపోటీ కాదు కదా, నువ్వు రాజస్థాన్ వాడివి, వాళ్ళకంటే మా మీద వివక్ష ఉంటుంది, కానీ రాజస్థాన్ నుంచి వచ్చిన నీకు మా మీద ఎందుకు వివక్ష ఉంటుంది అని చెప్పి గట్టిగా దబాయిస్తే ఆయన ఏమన్నా తెలుసా, ఏం కావాలి సార్ అన్నాడు. ఏం కావాలి సార్ అన్నాడు. ఇవ్వు ఓ 10 గల సబ్స్టేషన్ అని చెప్పి అడిగిన. వెంటనే, అంటే ఇంత సంస్కారం ఉందా, వెంటనే 220 kV substation, 132 kV substation, నిజంగా మనకు లోడే లేదు, అవసరం లేదు, తెచ్చిన మనం. అంటే ఆనాడు మనం అధికార పార్టీ కాదు, ఆనాడు మనం ప్రతిపక్షంలో ఉండాలి. మీకు అనేక సందర్భాలు మీరు చూసుంటారు అసెంబ్లీలో స్వయంగా మంత్రి గీతారెడ్డి గారు లేచి, ఏమండి ముఖ్యమంత్రి గారు, మేము చెప్తే పనులు అయితే లేవు కానీ టీఆర్ఎస్ పార్టీ చెప్తే పనులు అవుతున్నాయని చెప్పి మాట్లాడింది. ఐడియా ఉండాలి. ఆయన తీసుకుపోయిన సబ్స్టేషన్ అండి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వెళ్ళి మనం గెలిచే వరకు ఎన్ని సబ్స్టేషన్లు ఉన్నాయో ఆ 5 సంవత్సరాల కాలంలో గన్ని సబ్స్టేషన్ తెచ్చిన గుర్తుపెట్టుకోండి. మీకు అన్నీ మనం పెట్టించాం. రోడ్ల బాధ లేదు, ఇళ్ళ బాధ లేదు. నేను ఒకనాడు జమ్మికుంటలో మా సురేంద్రరాజు ఇక్కడ లేడు అన్నట్టున్నది, రైలన్నా గేట్ అన్నా కథ చెప్పేది ఎప్పుడు ఎప్పుడు కథ రాగానే పోగానే ఆ గేట్. నాకు నిజంగా నాకు ఒక అదృష్టం ఎక్కడంటే నాకు బాగా పరిచయమైనటువంటిది రైల్వే గేట్ కండి. నేను ఆగేది, అటొక్క 500-600 మంది, ఇటొక్క 500-600 మంది, సారు ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అంటే ఇస్తే ఓటేస్తారంటే ఇస్తే ఓటేస్తారు కాదు, 20 నుండి మేము మంత్రి వాడిని 20. నేను పిల్లి కూడా లేకపోయి ఆఫీసర్లు కొట్టి, కొత్తగా నేను ఎమ్మెల్యే, నాకు పెద్ద పరిచయం లేదు, పిల్లి కూడా నెంబర్ తిరిగి శంకర్ చెప్పింది కొంచెం తప్పు, 3 లక్షల 30 లక్షల రూపాయలు కావాలి. 30 లక్షల రూపాయలు ఇస్తే ధర్మాల నుంచి వెళ్ళి బ్రిడ్జ్ చేయాలి, టౌన్ ఖరాబ్ చేయొద్దని చెప్పి ఉండే.
సేట్లందరినీ మీటింగ్ పెట్టినా, అరే మీరు బెదిరితే పైసలు ఇస్తారట, మీరు ప్రేమతో పైసలు ఇవ్వండి, ఈ బ్రిడ్జ్ కడతాను, భూమి అక్వైర్ చేయాలి మనకు, భూమి ఇస్తే రైల్వే బ్రిడ్జ్ కడతాను అని చెప్పి రిక్వెస్ట్ చేసిన. ఆనాడు వాళ్ళు మాట్లాడిన మాటలు మీరు ఉండుంటారు. అరే etela rajender అంటోడు ఎంత కష్టపడి బ్రిడ్జ్ తెచ్చిండో మాకెరక అన్నాడు జీవన్ రెడ్డి. ఇది అవ్వకపోతే మమ్మల్ని వదిలిపెట్టలేదు అని చెప్పిండు రత్నాకర్ రావు. అంటే మంత్రులు, అధికార పార్టీ, ప్రతిపక్షం ఇట్లా కలిసిమెలిసి పనిచేసుకునే కల్చర్ ఉండను, సంస్కారం ఉండను అర్థం చేసుకోండి మీరు. ఇవాళ సంస్కారం ఉందా? ఎంత నీచుడు. తెలంగాణ కొత్త రాష్ట్రంలో ఒక మంచి పొలిటికల్ వాతావరణాన్ని నాశనం చేసిన దుర్మార్గుడు, నాశనం చేసిన పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. నేను 2014లో మంత్రిని అయినా, మంత్రి అయిన తర్వాత నేను ఆర్థిక మంత్రి అయినా, ఆర్థిక మంత్రి అయిన తర్వాత ట్రాక్టర్లు ఇస్తున్నాం, కొన్ని హార్వెస్టర్లు ఇస్తున్నాం. నాకు తెలిసి అన్ని పార్టీలకు, కాంగ్రెస్ పార్టీలకు కూడా లిస్ట్ అడిగినా, ఇంతమంది ఉన్నారు మీ వాళ్ళు. భారతీయ జనతా పార్టీకి లిస్ట్ అడిగినా, సైదాబాద్ ఆయన వెంకటేశ్వర అడిగి అందరికి ఇచ్చినాం. ఎన్నడూ మేము ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా పనిచేసిన సంస్కారం, సంస్కృతి ఈ నియోజకవర్గానికి ఉండేది. కానీ చిల్లరగాళ్ళు, సైకోలు, శాడిస్టులు వీళ్ళు తిట్టి ఏం లాభం ఉంటుంది? దీనికి కారకుడు కేసీఆర్, దీనికి కారకుడు కేసీఆర్.